బేసిక్గా తెలుగుదేశంలో hard core fans, responsible fans, over reacted fans ఉంటారు. హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఏమో ఈ కూటమి ఇట్లా ఉండాలి, కానీ మా డామినేషన్ ఉండాలని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్. మనం చెప్పినట్టు మనం చెప్పినట్టు బీజేపీ వినాలి. హ్మ్.
అంతవరకు ఓకే, అలా అనుకోవడంలో తప్పులేదు.
హ్మ్.
బీజేపీ వాళ్ళైనా అట్టగే అనుకుంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళైనా సరే.
హ్మ్. హ్మ్.
రెండో బ్యాచ్ కన్స్ట్రక్టివ్గా ఆలోచించే వాళ్ళు కూటమి ఇట్లా ఉండాలా, ఇచ్చుకోవాలి పుచ్చుకోవాలి అన్నట్టుగా ఉంటారు, ఒత్తుదరం పాటించాలి.
పొత్తు ధర్మం పాటించాలి. హ్మ్. హ్మ్.
మూడవ బ్యాచ్ ఈ కట్టరని కూడా అనకూడదు వీళ్ళని,
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దగా అంటే ఏదో ఒక దుగ్ధతో ఉంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ అయితే నేను సోషల్ మీడియాలో కూడా పోస్టులు చూశాను, బీజేపీకి బీహార్లో పెద్ద దెబ్బ తగలాలి, ఆ 2% ప్రదీప్ గుప్తా కూడా ఇచ్చాడంటే అయిపోయినట్టే దాని పని.
హ్మ్.
ఓసారి వాళ్ళకి దెబ్బ తగిలితే కానీ తెలియదు, వాళ్ళు అహంభావంతో ప్రవర్తిస్తున్నారు. వీళ్ళతో ఏ అహంభావంతో ప్రదర్శించారు వాళ్ళు?
హ్మ్.
వీళ్ళు ఒక మంత్రి పదవి ఇస్తానంటే సర్దుకున్నారు. ఇదివరకు 2 ఇచ్చి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు 2 మంత్రి పదవులే ఇచ్చారు, 2 మంత్రి పదవులు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒక మంత్రి పదవి ఇచ్చారు.
హ్మ్.
కానీ ఏం గొడవ పడట్లేదే వాళ్ళు. అట్లాగే ఆ రోజున ఉన్నటువంటి డామినేషన్ రోల్ లాంటిది కూడా లేదే ఇక్కడ.
హ్మ్. హ్మ్.
సర్దుకుపోతుంటే నువ్వు మళ్ళీ అహంకారం అని ఎందుకంటావు? మోడీ అంత మర్యాద ఇస్తున్నాడు నీకు, చంద్రబాబు మోడీ బాగానే ఉంటున్నారు, లోకేష్కి పిలిచి అన్నిసార్లు ఇచ్చారు. ఈవెన్ స్టేజ్ మీద కూడా పవన్ కళ్యాణ్ కూడా పక్కకి జరిపి నువ్వు రాయి అయిట అని చెప్పి పిలిచి మరి ఫోటోలు దిగాడు మోడీ. అంత గౌరవం ఇస్తుంటే వీళ్ళకేంటి పిచ్చ నాకు అర్థం కాదు, చెడగొట్టుకోవాలనుకోవడం తప్పించి. బేసిక్గా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, 3 సార్లు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ట్రిప్ తీసేయండి, ఎన్టీఆర్ దగ్గర నుంచి తీసేసింది, తీసుకున్నది. ఆ తర్వాత ప్రత్యక్షంగా ఎన్నికల్లో ఎన్నికైంది 3 సార్లు. 3 సార్లు బీజేపీ.